Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లేదా మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని తెప్పిస్తాను. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలని తెప్పిస్తాను. నేనైతే ఈ రోజు మీకోసం ఒక మంచి వెహికల్ అయితే తీసుకురావడం జరిగింది. Toyota Innova two point five V version variant అండి. రెండు వేల పద్నాలుగు పన్నెండు నెలల బండి అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, రెండు వేల పద్నాలుగు పన్నెండు నెలల బండి, first owner vehicle, grey colour vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుందండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Six plus one seven seater vehicle. దీనికి రెండు వేల పన్నె రెండు వేల పద్నాలుగు పన్నెండు నెలల బండి. రెండు వేల పద్నా రెండు వేల ఇరవై నాలుగు పన్నెండు నెలల ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్కి. మూడు కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై ఏడు వేలు తిరిగిందండి. ఇన్నోవా క్రిస్టా వే ఇన్నోవా ఇన్నోవా క్రిస్టా వెహికల్స్ ఏది తీసుకున్నా కూడా, టొయోటా బ్రాండ్ ఏది తీసుకున్నా కూడా మీకు నాలుగైదు లక్షలు తిరిగినా కూడా వాటి బండికి ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. ఈ వెహికల్ అయితే కేవలం ఎనభై ఏడు వేలు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే ఉంది వెహికల్ది. నా దగ్గర అవైలబుల్ కూడా అవుతుంది. మీకు ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయండి, నేను రికార్డు కూడా పంపిస్తాను వెహికల్ది. Vehicle hundred percent original vehicle, non accidental vehicle అండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ కాస్ట్ ఏం చెప్తున్నానో చెప్తాను. మీరైతే ఫస్ట్ వెహికల్ అయితే చూడండి. అలాగే ఒకసారి చూడొచ్చండి మీరు. టోటల్ ఇంజన్ యొక్క వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్ ఇది. వెహికల్ యొక్క ఇంజన్ పొజిషన్ చూడొచ్చు మీరు. ఏ ఆప్రాన్స్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చూసుకోవచ్చండి. ఏ ఆప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు వెహికల్ది. మీకు ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చండి వెహికల్ది. మీకు దగ్గరలో టొయోటా షోరూమ్ ఎక్కడ ఉన్నా కూడా షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఇది ఇది ఇంజన్ యొక్క పొజిషను. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి చూడొచ్చండి మీరు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. టోటల్ ఒరిజినల్ బండి అండి. బానెట్ యొక్క పట్టి కూడా చూడొచ్చండి. కంపెనీ యొక్క బానెట్ పట్టి అయితే ఉంది. మీకు బానెట్ యొక్క సీల్డ్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు మీరు. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ సీల్డ్ అయితే ఉందండి బండికి. ఒకసారి చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ సీల్డ్ అయితే ఉంది. ఏది కూడా డ్యామేజ్ కాలేదు. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి బండి ఇది. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చు. స్టాండింగ్ ఏ విధంగా ఉందో కూడా చూడొచ్చు మీరు.
చూసుకోవచ్చండి. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. మీకు వెహికల్లో ఒక చిన్న స్క్రాచెస్ స్క్రాచ్లెస్ వెహికల్. టైర్స్ మీకు ఒక sixty to seventy percent tyre condition అవుతుందండి. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ అయితే వస్తాయండి వెహికల్కి. నాలుగు నాలుగు అలాయ్ వీల్స్ వస్తాయి వస్తాయి వెహికల్కి. చూడొచ్చండి. సీట్ కవర్లు అయితే కంపెనీ ఇచ్చిన సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే వస్తాయి. Power steering, central lock system, company music system అన్నీ కూడా వస్తాయి వెహికల్కి. ఒకసారి చూసుకోవచ్చండి మీరు. సీట్లో ఉన్న కవర్ కూడా తీయలేదు వెహికల్కి. మీకు రీడింగ్ కూడా చూపిస్తాను, చూడవచ్చండి మీరు. సింగిల్ సెల్ఫ్ అయితే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ వచ్చేసి ఎనభై ఏడు వేలు అయితే తిరిగిందండి. అది కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ అయితే రికార్డ్ ఉంది వెహికల్కి. విఎస్ వేరియంట్కి మీకు స్టీరింగ్ మౌంటెన్స్ వస్తాయి, ఒకసారి చూడొచ్చు. స్టీరింగ్ మౌంటెన్స్ వస్తాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. రివర్స్ కెమెరా కూడా అవైలబుల్గా అయితే ఉంటుందండి, ఒకసారి చూడొచ్చు. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్ లేదు ఉంది వెహికల్కి. ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఒరిజినల్ వెహికల్. ఇన్నోవా తక్కువ తిరిగిన వెహికల్స్ దొరకడం చాలా కష్టంగా అయితే ఉందండి ఢిల్లీలో. చాలామంది అడుగుతున్నారు తక్కువ తిరిగిన వెహికల్స్ కావాలని. తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే ఇన్నోవాలో అయితే దొరకడం లేదు. Six plus one seven seater vehicle ఒకసారి చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఒక fifty to sixty percent back side tyres అయితే ఉన్నాయండి. బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చు vehicle. Two point five version Toyota Innova. మొత్తం చూడొచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. మొత్తం పిన్ టు పిన్ చూపిస్తున్నాను, చూసుకోవచ్చండి ఒకసారి మీరు. వెహికల్ యొక్క స్టాండింగ్ సైడ్లో కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ అయితే ఎక్సలెంట్గా ఉందండి భయ్యా.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం చూసినారు కదా. రెండు వేల పద్నాలుగు పన్నెండు నెలల Toyota Innova two point four two point five V version variant vehicle, hundred percent original vehicle, non accident vehicle అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై ఏడు వేలు తిరిగిందండి. అది కూడా complete showroom track. Every one kilometer అయితే రికార్డు ఉంది. రెండు లాస్ట్ సర్వీస్ కూడా డెబ్బై ఆరు వేలకు రెండు వేల ఇరవై రెండు లాస్ట్ రెండు వేల ఇరవై రెండు నవంబర్లో అయితే సర్వీస్. దాని తర్వాత సర్వీస్కి అయితే వెళ్ళలేదు. ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు ఎనభై ఏడు వేలు అయితే ఉంది రీడింగ్ వచ్చేసి. ఎవ్రీ వన్ కిలోమీటర్ అయితే రికార్డు ఉంది వెహికల్. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు ఒక fifty to sixty percent tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. మీకు ఆల్రెడీ ఇంజన్ లో కూడా చూపించినాను, మీకు పిన్ టు పిన్ అయితే చూపించాను ఇంజన్ కూడా. ఇంజన్ లో కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. జెన్యున్ వెహికల్ అండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు గ్రే కలర్ ఇన్నోవా వెహికల్స్. తక్కువ తిరిగిన వెహికల్స్ దొరకడమే కష్టంగా ఉంది. అన్ని ఏది ముట్టుకున్నా కూడా మీకు లక్షన్నర, రెండు లక్షలు తిరిగిన బండ్లు అయితే దొరుకుతున్నాయి. లక్ష లోపు తిరిగిన బండ్లు అయితే ఏవి కూడా దొరకడం లేదు. చాలా మంది కూడా అడుగుతున్నారు ఇన్నోవా వెహికల్స్ అయితే, కానీ దొరకడం లేదు. తక్కువ తిరిగిన వెహికల్స్ దొరకడం లేదు. మీకు ఎవరికైనా ఇన్నోవా కావాలంటే ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. అంత బాగుంది వెహికల్ అయితే. మీకు ఇంజన్ వెహికల్ అయితే ఎటువంటి పని అయితే లేదు. సీట్ కవర్స్ అయితే కొద్దిగా పాతగా అయితే ఉన్నాయి. కొద్దిగా సీట్ కవర్స్ చేయించినా ఉంటే ఈ వెహికల్ యొక్క లుక్ ఇంకా చేంజ్ అవుతుంది. వెహికల్ చాలా బాగుంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ కాస్ట్ ఢిల్లీలోనే వాళ్ళు ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఎనిమిది లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. ఎక్కువ అయితే బార్గెనింగ్ లేదు, కొద్ది మటుకు బార్గెనింగ్ అయితే ఉంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.